ఇక వాహన మిత్రతో 2.90 లక్షల మంది డ్రైవర్లకు లబ్ధి. ఒక్కొక్కరికి 15,000 చొప్పున 435 కోట్ల మేర ఆర్థిక సాయం. ఇక ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర కింద 15,000 చొప్పున సాయం అందిస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించగా, ఈ నిర్ణయంతో రాష్ట్రంలో 2.90 లక్షల మంది డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. మొత్తంగా 435 కోట్ల మేర లబ్ధి పొందనున్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయగా, అది ఆరంభించే సమయంలోనే ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేస్తామని సీఎం గారు ప్రకటించారు. ఆటో డ్రైవర్లు అధైర్యపడవద్దని భరోసా కూడా ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ దసరాకు వాహనమిత్ర పథకం కింద డ్రైవర్లకు సాయం అందించేందుకు నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో వాహనమిత్ర కింద 10,000 చొప్పున మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 15,000 చొప్పున ఇవ్వనుంది. ఇక ఈ పథకం ఎవరికి వర్తిస్తుందో తెలుసుకుందాము. సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు ఈ పథకం వర్తిస్తుంది. ఇక 2023-24లో ఈ పథకం కింద 2.75 లక్షల మంది అర్హులున్నారు. ఇందులో ఆటో డ్రైవర్లు 2.5 లక్షల మంది, ట్యాక్సీ, మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్లు 25,000 మంది. తాజాగా వీరి సంఖ్య మరో 15,000 మంది వరకు పెరిగే అవకాశం ఉంటుందని రవాణా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో ఈసారి 2.90 లక్షల మందికి సాయం అందుతుందని భావిస్తున్నారు. సీఎం ప్రకటన నేపథ్యంలో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు బుధవారం సచివాలయంలో ఆ శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా, అదనపు కమిషనర్ రమాశ్రీ, ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, ట్యాక్సీలు, అలాగనే మ్యాక్స్ క్యాబులు ఉన్నాయి, వాటి యజమానుల్లో ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలో ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారుల సంఖ్యపై స్పష్టత వస్తుందని అధికారులు చెబుతున్నారు.